తెలంగాణలో విస్తారంగా కురుస్తున్న వర్షాలకు నదులు, వాగులు పొంగి పొర్లుతున్నాయి. ములుగు జిల్లా వాజేడులోని బొగత జలపాతం పరవళ్లు తొక్కుతోంది. పాల నురగలు కక్కుతూ పర్యాటకులను ఆకట్టుకుంటోంది. తీవ్ర వర్ష ప్రభావంతో జలపాతం దగ్గర సందర్శనను అధికారులు నిలిపివేశారు. సో తెలంగాణ నయాగారాగా చెప్పే బొగత జలపాత దృశ్యాలు మనం చూస్తున్నాం 10TV screen పైన. పైనుంచి కురుస్తున్నటువంటి వర్షాలకి వస్తున్నటువంటి వరద ప్రవాహంతో బొగత జలపాతం కొత్త అందాలను సంతరించుకుంది. మనం 10TV screen పైన చూస్తూ ఉన్నాము. నదులు, వాగులు పొంగి పొర్లుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఆ బొగత వాటర్ ఫాల్స్ కూడా పెద్ద సంఖ్యలో వరద నీరు వస్తోంది. అయితే వరద ప్రవాహాన్ని దృష్టిలో పెట్టుకుని అధికారులు అక్కడ సందర్శనను నిలిపివేయడం జరిగింది.